తనకి ఎంతో ఇష్టమైన వసుధార కోసం షూటింగ్ సెట్లో తనతో కలిసి డ్యాన్స్ వేస్తున్న ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చిన రిషి. మా టీవీలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ టాప్ 1 పొజిషన్లో దూసుకు వెళ్తున్న సంగతి మన అందరికీ తెలిసిందే. సామాన్యులే కాకుండా సెలబ్రిటీలు కూడా ఈ సీరియల్కి ఫిదా అవుతూ వస్తున్నారు. అయితే రిషి వసుధార సీరియల్ టీంతో కాకుండా ఎప్పుడు కూడా అరుదుగా వీళ్ళ ఫోటో అయితే బయటకు కనిపించవు. తన సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు రియల్గా అంటూ కొన్ని వార్తలు బయటకు వస్తున్నప్పటికీ కొంతమంది నమ్ముతున్నా కొంతమంది కొట్టుపడేస్తున్నారు. వీళ్ళిద్దరూ సీరియల్లోనే కాకుండా బయట కూడా రియల్ లైఫ్లో భార్య భర్తలు అవుతే బాగుంటుంది అంటే మరికొంత అభిమానులు అయితే తెలియజేసుకుంటూ వస్తున్నారు. ఇద్దరు చూడడానికి చాలా బాగుంటారు, బ్యూటిఫుల్ కపుల్ అంటూ మరికొందరు వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు కామెంట్ రూపంలో. అయితే రిషి వసుధారతో కలిసి డ్యాన్స్ వేస్తున్న ఒక వీడియోని షూటింగ్ సెట్లో డ్యాన్స్ వేస్తున్న ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి వేస్తూ ఒక షూటింగ్ సెట్లో డ్యాన్స్ వీడియోని షేర్ చేసుకుంటూ వస్తున్న అభిమానులు చూసి చాలా క్యూట్గా అనిపిస్తున్నారు. బ్యూటిఫుల్ కపుల్ అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. రిషి వసుధార సంబంధించిన ఆ బ్యూటిఫుల్ డ్యాన్స్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి.